హలో ఎవ్రీవన్, నమస్తే. ప్రస్తుతం ప్రపంచమంతా ఒకటే డిస్కషన్ నడుస్తుంది. అమెరికా ఇప్పుడు ఫుల్ వాయిలెంట్ మోడ్లో ఉంది. వెనిజులా, ఇరాన్, గ్రీన్లాండ్ ఇలా ఎవరిని వదలట్లేదు. అదే టైంలో మన ఇండియాకి వాళ్ళ ఎఫ్ థర్టీ ఫైవ్ జెట్స్ని అంటగట్టాలని ట్రంప్ గట్టిగా ట్రై చేస్తున్నాడు. కానీ గైస్, భారత్ మాత్రం అమెరికాకి పెద్ద షాక్ ఇచ్చింది. అమెరికా ఆఫర్ని పక్కన పెట్టి మనం మళ్ళీ రాఫెల్ వైపే ఇంట్రెస్ట్ చూపించినాం. ఇది మామూలు విషయం అస్సలు కాదు. ఎందుకంటే వన్ ఫోర్టీన్ రాఫెల్ జెట్స్ కొనడానికి మన డిఫెన్స్ బోర్డ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. గతంలో పాకిస్తాన్, చైనా కలిసి రాఫెల్ వేస్ట్, పనికిరాదు అని ఫేక్ ప్రచారం చేసినాయి. కానీ ఇప్పుడు ఇండియా మళ్ళీ రాఫెల్ని కొంటూ ఆ ప్రచారానికి చెంపదెబ్బ లాంటి సమాధానం ఇచ్చింది. అసలు మనం అమెరికా కాదని రాఫెల్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం? ఈ డీల్లో అసలు కిక్ ఎక్కడుందో తెలుసా? అది కేవలం కొనుగోలు కాదు, అది మేక్ ఇన్ ఇండియా. దీని వెనుక ఉన్న main reason transfer of technology. అంటే ఈసారి మనం ఫ్రాన్స్ నుంచి రెడీమేడ్గా జెట్స్ కొనట్లేదు, ఆ టెక్నాలజీని తీసుకొని మన ఇండియాలోనే తయారు చేస్తున్నాం కాబట్టి. ఫ్రాన్స్ కంపెనీ దసాల్ట్ మన ఇండియాలోని రిలయన్స్ ఏరోస్పేస్తో కలిసి పనిచేస్తుంది. ఇందులో fifty five to sixty percent parts మన దేశంలోనే తయారవుతాయి. మన స్వదేశీ మిసైల్స్ లైక్ అస్త్రా, మన సొంత రేడార్ సిస్టమ్స్ని ఇందులో ఫిట్ చేస్తాం. ఫ్యూచర్లో బ్రహ్మోస్ లాగా మనం కూడా రాఫెల్స్ని వేరే దేశాలకి అమ్మే రేంజ్కి వెళ్తాం. అది మన ప్లాన్. చాలా మందికి డౌట్ రావచ్చు, America F thirty five world's best కదా, దాన్ని ఎందుకు వద్దన్నామని. దీనికి త్రీ మేజర్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్, మన దగ్గర ప్రస్తుతం థర్టీ సిక్స్ రాఫెల్స్ ఉన్నాయి. మన పైలట్స్కి వాటి మీద గ్రిప్ ఉంది. ఇప్పుడు కొత్తగా వన్ ఫోర్టీన్ కొంటే మొత్తం వన్ సెవెంటీ సిక్స్ అవుతాయి. మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది. అదే కొత్త రకం jet like F thirty five కొంటే మళ్ళీ ట్రైనింగ్, మళ్ళీ కొత్త స్పేర్ పార్ట్స్, ఇదంతా మళ్ళీ హెడ్ ఎక్ థింగ్ అయిపోతుంది. Next, technical issues. America F thirty ఫైవ్లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన దగ్గర కూడా ఒకటి గ్రౌండ్ అయింది. Next, America control. America jet కొంటే రిమోట్ కంట్రోల్ వాళ్ళ చేతిలో ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు స్పేర్ పార్ట్స్ ఆపేయచ్చు. కానీ ఫ్రాన్స్ మనకి నమ్మకమైన ఫ్రెండ్, ఫుల్ ఫ్రీడమ్ ఇస్తుంది. అసలు మనం ఎందుకు ఇంత అర్జెంట్గా వన్ ఫోర్టీన్ జెట్స్ కొంటున్నాం? మన ఎయిర్ ఫోర్స్కి ఫార్టీ టూ స్క్వాడ్రన్స్ ఉండాలి. అంటే వన్ స్క్వాడ్రన్ అంటే ఎయిటీన్ జెట్స్ అనమాట. కానీ ఇప్పుడు మన దగ్గర పనిచేస్తున్నవి కేవలం థర్టీ వన్ స్క్వాడ్రన్స్ మాత్రమే. ఇది డేంజర్ బెల్స్ మోగిస్తుంది గైస్. ఒక పక్క చైనా బార్డర్లో జే టెన్ సి జెట్స్ రెడీగా ఉంది, ఇంకో పక్క పాకిస్తాన్ అండ్ ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా తేడాగా ఉంది. మనకి టూ ఫ్రంట్ వార్ ముప్పు ఉంది కాబట్టి ఆ గ్యాప్ని ఫిల్ చేయడానికి రాఫెల్ పర్ఫెక్ట్ చాయిస్ అన్నమాట. ఇది four point five generation fighter, చైనాని ఢీకొట్టే సత్తా దీనికి ఉంది. ఇంకో గుడ్ news ఏంటంటే కేవలం ఎయిర్ ఫోర్స్కే కాదు, మన నేవీ కోసం కూడా ట్వంటీ సిక్స్ రఫేల్ ఎం జెట్స్ని ఆర్డర్ చేసినాం. ఇవి మన ఐఎన్ఎస్ విక్రాంత్, ఐఎన్ఎస్ విక్రమాదిత్య విమాన నౌకల మీద ఉంటాయి. సముద్రంలో మన పవర్ని డబుల్ చేస్తాయి. ఫెబ్లో ఫ్రాన్స్ ప్రెసిడెంట్ మాక్రోన్ ఇండియాకి వచ్చినప్పుడు మోదీ గారు, మాక్రోన్ గారు కూర్చొని ఈ మెగా డీల్ మీద సంతకాలు పెట్టే ఛాన్స్ ఉంది. ఫైనల్గా చెప్పేది ఒకటే గైస్, అమెరికా మన మీద కోపంతో టారిఫ్లు వేసినా సరే డిఫెన్స్ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ అవ్వలేదు. రష్యా నుంచి సుఖోయ్ వద్దనుకున్నాం, అమెరికా నుంచి ఎఫ్ థర్టీ ఫైవ్ వద్దనుకున్నాం. మనకు ఏది బెస్ట్, ఏది సేఫ్ అని ఆలోచించి రాఫెల్ని ఎంచుకున్నాం. అది కూడా మేక్ ఇన్ ఇండియా రూట్లో. ఇది మన డిఫెన్స్ సెక్టార్కి ఒక గేమ్ చేంజర్ అని చెప్పుకోవాలి. మీరేమనుకుంటున్నారు? అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ని కాదని రాఫెల్ని కొనడం కరెక్ట్ డెసిషనా? కామెంట్స్లో చెప్పండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.